అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపర కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే, దానం చేయడం వల్ల మనకు ఎంత గొప్ప పుణ్యాలు పడతాయి అనేది ఈరోజు తెలుసుకుందాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సదకా గురించి ఏం చెప్పారు, ఏమని తెలియజేశారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి వీడియోకి. ప్రతి సత్కార్యం దానమే, అంటే సదకాయే. హజ్రత్ అబూ మూసా అష్ హరీ రజి అల్లాహను కథనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన అనుచరులతో మాట్లాడుతూ ప్రతి ముస్లిం విధిగా దానం చేయాలి అన్నారు. అనుచరులు అది విని, మరి ఎవరి దగ్గరైనా దానం చేయడానికి ఏమీ లేకపోతే ఎలా అని అడిగారు. అప్పుడు ఆ వ్యక్తి కష్టపడి సంపాదించి తాను అనుభవించాలి, దాన్ని పేదలకు కూడా దానం చేయాలి అని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు ఆ వ్యక్తికి. అయితే ఒకవేళ అలా చేసే శక్తి కూడా లేకపోతే ఎలా ప్రవక్త అని మళ్ళీ ఆ వ్యక్తి ప్రశ్నించడం జరిగింది. అయితే అప్పుడు అలా కూడా చేయలేకపోతే అని మళ్ళీ అడిగాడు కదా. అప్పుడు ప్రవక్త ఏమన్నారంటే, ఎవరైనా అగత్యపరుడు ఏదైనా ఆపదలో చిక్కుకొని ఉంటే అతన్ని ఆదుకోవాలి అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అది కూడా చేయలేకపోతే ఎలా అని మళ్ళీ ఆ వ్యక్తి ప్రవక్త వారిని అడగడం జరిగింది. అసూయులు తిరిగి అది కూడా చేయలేకపోతే ఎలా అని అడిగితే ప్రవక్త వారు ఏం చెప్తున్నారంటే, అలాంటి పరిస్థితుల్లో కనీసం తాను స్వయంగా చెడు పనులు చేయకుండా, ఇతరులకు చెడు తలపెట్టకుండా ఉండాలి, ఇది కూడా దానం కిందికే వస్తుంది అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. హజ్రత్ అబూ హురైరా కథనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియజేస్తున్నారు. మానవుని శరీరంలో ఎన్ని కీళ్ళు ఉన్నాయో వాటిలో ప్రతి దానికి ఒక దానం సదకా విధి అయి ఉంది. ప్రతిరోజు సూర్యోదయం అవుతున్నప్పుడు ఇద్దరు వ్యక్తుల మధ్య న్యాయంగా తీర్పు చెప్పడం కూడా దానం కిందకే వస్తుంది. ఎవరినైనా తన వాహనం మీద కూర్చోపెట్టుకోవడం లేదా వస్తు సామాగ్రి ఏదైనా ఉంటే వాటిని తన వాహనం మీద గమ్యానికి చేర్చడం వంటి సత్కార్యాల ద్వారా ఇతరులకు సహాయపడడం కూడా దానంగానే పరిగణించబడుతుంది. మంచి మాట పలకడం కూడా దానమే. నమాజ్ కోసం మస్జిద్కు వెళ్తున్నప్పుడు వేసే ప్రతి అడుగు దానమే. దారిలో జనానికి బాధ కలిగించే వస్తువును తొలగించడం కూడా దానం క్రిందికే వస్తుంది. చూసారా సోదరులారా, సోదరిమణులారా, మనం ఒక మంచి మాట మాట్లాడినా కూడా అది దానం కిందకే వస్తుంది. దారిలో ఏదైనా ముళ్ళు ఉంటే దాన్ని తీసి పక్కకు వేయడం కూడా దానం కిందకే వస్తుంది. ఇప్పుడు మనం చేసిన ఈ దానం మనకు పరలోకంలో ఎంతో ఉపయోగపడుతుంది.
అయితే దానశీలుడు పిసినారి గురించి తెలుసుకుందాం. అంటే దానం చేసే వ్యక్తి పిసినారి వ్యక్తికి మధ్య భేదం ఏంటో తెలుసుకుందాం. హజ్రత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియజేశారు. ప్రతిరోజు ఉదయం ప్రజలు నిద్ర నుండి మేల్కొనగానే ఇద్దరు దైవదూతలు అవతరిస్తారు. వారిలో ఒకరు దైవాన్ని ప్రార్థిస్తూ, దేవా, దానం ఇచ్చేవాడికి మరింత పుణ్యఫలం ఇవ్వు అని అంటాడు. రెండో దూత, దేవా, పిసినారి సంపాదనను నాశనం చెయ్యి అని ప్రార్థిస్తారు. విన్నారు కదండి, ఇద్దరు దైవదూతలు వస్తారు ప్రతిరోజు ఉదయము. దానం చేసేవారి కోసం మంచిగా దువా చేస్తారు, పిసినారుగా ఉండేవారి కోసం వారి యొక్క సంపదను నాశనం చేయమని ప్రార్థిస్తారంట. అందుకని మనం సంపాదించిన సంపాదన ఎంతో కొంత దానం చేసే ప్రయత్నం చేయండి. దానం స్వీకరించే వారు ఎవరు లభించకముందే దానం చేయండి. అంటే అలాంటి పరిస్థితి కూడా వస్తుంది. మనం చేసిన దానాన్ని స్వీకరించని వారు కూడా ఉంటారు. అది ఎలా అంటే తెలుసుకోండి. హజ్రత్ హరీసా బిన్ వహబ్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దయప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచిస్తున్నారు. సిరి సంపదలు పొంగి పొరలే ఒక కాలం రానున్నది. అప్పుడు దాన ధర్మాలు చేయడానికి ఒక వ్యక్తి బయలుదేరితే అతనికి దానాన్ని స్వీకరించే వారెవరే లభించరు. అతను ఎవరికి దానం చేయాలన్నా అప్పటికి అవసరమే లేదు. నీవు నిన్న తీసుకొని వచ్చి ఉంటే నేనే దానాన్ని స్వీకరించేవాడిని అని అంటారు. ప్రవక్త వారు తెలియజేస్తున్నారు. అలాంటి కాలం కూడా ఒకటి వస్తుందట. మనం దానం చేస్తామని తిరిగి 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 కూడా ఎవరికి దానం చేయాలని తిరిగితే కూడా వాళ్ళు మన దానాన్ని అంగీకరించరట. అయితే హజ్రత్ అబూ హురైరా కథనం ప్రకారం దయప్రవక్త ఇలా అంటున్నారు. మీ దగ్గర సిరి సంపదలు పొంగి పొరలేంత అత్యధికంగా వచ్చి పడనంత వరకు ప్రళయం రాదు. అప్పుడు ప్రజలు ఆ అసాధారణ ధనరాశులతో చికాకు పడుతూ వీటిని ఎవరైనా దానంగా స్వీకరిస్తే బాగుండునని భావిస్తారు. కానీ దానం తీసుకునే వాళ్ళే లభించరు. ఒకడు మరొకనికి దానం చేయజూస్తే అతను తనకు డబ్బు అవసరమే లేదంటాడు. డబ్బు ఉన్న వ్యక్తి డబ్బు లేని వ్యక్తికి దానం ఇస్తానంటే ఆ వ్యక్తి తీసుకోరంట, నాకు డబ్బు అవసరమే లేదని చెప్పే కాలం కూడా వస్తుందంట. ధర్మ సంపాదన నుండి తీసిన దానం దినదినాభివృద్ధి అవుతుంది. హజ్రత్ అబూ హురైరా రజియల్లాహు కథనం ప్రకారం దైవప్రవక్త ఇలా అన్నారు. దేవుని దగ్గరికి పవిత్ర వస్తువు మాత్రమే చేరుతుంది. అందువల్ల ఎవరైనా ఒక పవిత్ర సంపాదన నుండి ఒక ఖర్జూరపు అంత దానం చేసినా సరే దేవుడు దాన్ని కుడి చేత్తో స్వీకరిస్తాడు. ఆ తర్వాత మీరు గుర్రపు పిల్లను పెంచి పెద్ద చేసినట్లు ఆయన ఆ దానాన్ని వృద్ధిపరుస్తాడు. అలా వృద్ధి చెందుతూ చివరికి అది పర్వతం మాదిరిగా పెరిగిపోతుంటుంది.
ఒక మంచి సంపాదన, న్యాయమైన సంపాదన నుండి మీరు ఒక్క రూపాయి ఖర్చు దానంగా చేసినా కూడా అది మహాపర్వతంలాగా పెరుగుతుంది. ఆ భగవంతుడు అలా చేస్తాడంట. విన్నారు కదండి. వీలైనంత వరకు అత్యధికంగా మీరు దాన ధర్మాలు చేస్తూనే ఉండండి. ఆ దానమే మిమ్మల్ని పరలోకంలో స్వర్గానికి తీసుకెళ్తుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.